జూలై పది గురువారం గురు పౌర్ణమి వస్తుంది. గురువారం రావటము అండ్ అందులోనూ చంద్రుడు ఆ రోజు గురు సైన్లోనే ఉంటారు కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ డే, అందరూ యూటిలైజ్ చేసుకోండి. మన హోరోస్కోప్లో అన్ని ప్లానెట్స్ మంచిగా ఉన్నా కూడా ఒక్క గురు ప్లానెట్ మంచిగా లేకపోతే మనం సక్సెస్ కాలేము, ఎక్కడున్నామో అక్కడే ఉండిపోతాము. ఒక్క గురు ప్లానెట్ బ్లెస్సింగ్స్ ఉంటే మిగిలిన దోషాలు అన్నీ ఉన్నా కూడా చాలా వరకు సక్సెస్ అయిపోతాం మనం. సో ఖచ్చితంగా ఆ రోజు గురు బ్లెస్సింగ్స్ కోసము ప్రతి ఒక్కరూ ఆ రోజు దక్షిణామూర్తి శ్లోకం చదవండి. అండ్ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే మటుకు ఖచ్చితంగా వాళ్ళని కూర్చోపెట్టి దక్షిణామూర్తి స్వామిని చూపించండి. ఫోన్లో అట్లీస్ట్ గూగుల్లో దక్షిణామూర్తి స్వామి ఫోటో అన్న డౌన్లోడ్ చేసుకొని పిల్లలకి చూపించండి. దక్షిణామూర్తి శ్లోకం వాళ్ళకి వినిపించండి, వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏం చేస్తారంటే ఆ రోజు ఆవుకి అందరూ ఎల్లో అట్టిపళ్ళు తినిపించండి. అండ్ స్నానం చేసే వాటర్లో టర్మరిక్ యాడ్ చేసుకోండి, మీకు గురు బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా వస్తాయి. ఆ రోజు కానీ అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. కానీ మనం అందరం